భూమి ఉన్న ప్రతి కుటుంబానికి 2 లక్షల వరకు పంట రుణాల మాఫీ వర్తిస్తుందని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. పంట రుణాల మాఫీపై మార్గదర్శకాలు విడుదల చేసిన ప్రభుత్వం రైతు కుటుంబాన్ని గుర్తించేందుకు రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటామని తెలిపింది. 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 13 వరకు పంట రుణాల బకాయిలకు మాఫీ వర్తిస్తుందని పేర్కొంది. రుణమాఫీపై రైతుల సందేహాలు తీర్చేందుకు ప్రత్యేక విభాగం ఏర్పాటు చేస్తామని తెలిపింది.
రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న ఆర్థిక స్థితిని దృష్టిలో ఉంచుకుని వ్యవసాయ కార్యకలాపాలు స్థిరంగా ఉండేలా పంట రుణాల్ని మాఫీ చేయాలని నిర్ణయించిన ప్రభుత్వం ఈ మేరకు విధి విధానాల్ని ప్రకటించింది. రాష్ట్రంలో భూమి ఉన్న రైతు కుటుంబానికి స్వల్పకాలిక పంటల సాగు కోసం తీసుకున్న 2 లక్షల వరకు రుణ బకాయిలు మాఫీ చేయనున్నట్లు మార్గదర్శకాల్లో పేర్కొంది. రుణం అసలు, వడ్డీ కలిపి 2 లక్షల రూపాయల వరకు మాఫీ వర్తించనున్నట్లు తెలిపింది. 2 లక్షల రూపాయలకు మించి ఉన్న రుణాన్ని రైతులు ముందుగా చెల్లించాక మిగతా బకాయిలను మాఫీ చేయనున్నట్లు మార్గదర్శకాల్లో ప్రభుత్వం స్పష్టం చేసింది. వాణిజ్య గ్రామీణ, డీసీసీబీ, పీఏసీఎస్లలో తీసుకున్న రుణాలకు ఈ పథకం వర్తిస్తుంది. కేబినెట్ తీర్మానం మేరకు 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 13 మధ్య తీసుకున్న లేదా రెన్యువల్ చేసుకున్న పంట రుణాల బకాయిలకు పథకం వర్తిస్తుందన్న ప్రభుత్వం రైతు కుటుంబాన్ని నిర్ణయించేందుకు తెల్ల రేషన్ కార్డులోని వివరాలను ప్రామాణికంగా తీసుకోనున్నట్లు తెలిపింది. రుణ ఖాతాలోని ఆధార్ సంఖ్యను పాస్బుక్, ఆహార భద్రతా కార్డుల డేటాబేస్కు అనుసంధానం చేసి కుటుంబాలను గుర్తిస్తారు. స్వయం సహాయక బృందాలు, తాకట్టు, ఉమ్మడిగా తీసుకున్న రుణాలు, కౌలు రైతుల కార్డులపై అప్పుల బకాయిలు ఈ పథకం పరిధిలోకి రావని వ్యవసాయ శాఖ వెల్లడించింది. పునర్వ్యవస్థీకరించిన లేదా రీషెడ్యూల్ చేసిన రుణాలకు కూడా వర్తించదని తెలిపింది. కంపెనీలు, సంస్థలకు ఇచ్చిన పంట రుణాలు ఈ పథకం పరిధిలోకి రావని పేర్కొంది. పీఎం కిసాన్ పథకంలోని మినహాయింపులను వీలైనంత వరకు పరిగణలోకి తీసుకోనున్నట్లు మార్గదర్శకాల్లో పేర్కొన్నారు. రుణమాఫీ పథకం కోసం ప్రత్యేక వెబ్ పోర్టల్ అందుబాటులోకి రానుంది. ప్రతి బ్యాంకులో ఒక అధికారి నోడల్ అధికారిగా వ్యవహరిస్తారు. రుణమాఫీ అర్హుల వివరాలను బ్యాంకులు ఎలాంటి పొరపాట్లు లేకుండా సమగ్రంగా డిజిటల్ సంతకాలతో వ్యవసాయ శాఖకు పంపించాలని ప్రభుత్వం ఆదేశించింది. నిబంధనలు ఉల్లంఘించిన బ్యాంకర్లపై చర్యలు తప్పవని స్పష్టం చేసింది. అర్హులైన రైతుల రుణ ఖాతాలకు నేరుగా సొమ్ము జమ చేయనున్నట్లు మార్గదర్శకాల్లో పేర్కొన్న ప్రభుత్వం పీఏసీఎస్ రుణాలను మాత్రం డీసీసీబీ లేదా బ్యాంకు బ్రాంచ్కు విడుదల చేయనున్నట్లు తెలిపింది. ఆరోహణ క్రమంలో రుణమాఫీ మొత్తాన్ని జమ చేయనున్నట్లు వ్యవసాయ శాఖ వెల్లడించింది. కుటుంబంలో మొదట మహిళల పేరిట రుణమాఫీ చేసి ఆ తర్వాత పురుషుల అప్పు బకాయిలను ప్రభుత్వం చెల్లించనుంది. మోసపూరితంగా అర్హత లేని రైతులు రుణమాఫీ పొందితే రికవరీ చేసే అధికారం వ్యవసాయ శాఖ డైరెక్టర్కు అప్పగించింది. రుణమాఫీ పథకంపై రైతుల సందేహాలు, సమస్యల పరిష్కారానికి ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయాలని వ్యవసాయ శాఖ డైరెక్టర్ను ప్రభుత్వం ఆదేశించింది. రుణమాఫీ పోర్టల్ లేదా మండల సహాయ కేంద్రాల ద్వారా రైతులు ఫిర్యాదులు చేయవచ్చునని తెలిపిన ప్రభుత్వం ఆ ఫిర్యాదులు, వినతులను 30 రోజుల్లో పరిష్కరించాలని ఆదేశించింది.